Hi to all అండి, very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్కి వర్తిస్తుందండి. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీరు మీ వ్యక్తిని ఎంత మర్చిపోవాలి అని అనుకుంటున్నా ఎందుకు గుర్తుకొస్తున్నారు చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని కూడా కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నానండి. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీ ఎలా వస్తే మీకు అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. 1 2 3 4 5 6 7 8 9 10. Bottom of the deck star card రావడం అయితే జరిగిందండి. First one the Hierophant, second one four of wands, third judgement, fourth temperance, ఫిఫ్త్దేమో six of cups అండి. సెవెంత్దేమో సిక్స్త్ కార్డ్ ఏమో అది టెన్ ఆఫ్ సోర్స్, సెవెంత్దేమో ఫోర్ ఆఫ్ పెంటికల్, ఎయిత్దేమో పూల్ కార్డ్, నైన్త్దేమో హెర్మెట్, 10th one ఏమో క్వీన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగిందండి. మీ పర్సన్ ఎందుకు మర్చిపోలేకపోతూ ఉన్నారు మీరంటే, మీకు తనతోటి స్పెండ్ చేసిన క్షణాలు కానీ, ఆ ప్రేమను, అంటే మీరు ఒక మదర్ నేచరు, ఫాదర్లీ నేచరు మీ యొక్క వ్యక్తి ప్రేమలో మీరైతే చూశారు. అందుకే మీరు ఎంత మర్చిపోవాలి అనుకుంటున్నా తనను మీరు మర్చిపోలేకపోతూ ఉన్నారు. మీరు ఇప్పటికీ కూడా ప్రతిరోజు దేవుడి దగ్గర చెప్పుకుంటూ ఉన్నారనమాట, యూనివర్స్ మా వ్యక్తి మా లైఫ్లోకి రావాలని ప్రతిరోజు ఈచ్ అండ్ ఎవ్రీ డే మీరు గాడ్కి అయితే చెప్పుకుంటూ ఉన్నారు, మా పర్సన్ మళ్ళీ తిరిగి మా లైఫ్లోకి రావాలి అనేసి. తను తప్పులే చేయొచ్చు, ఆ తప్పు అనేది నాది ఉండొచ్చు లేదా తనది ఉండొచ్చు, ఇద్దరిది ఎవరో ఉన్నా కానీ అడ్జస్ట్మెంట్ అనేది కావాలి. అంటే తనది ఇద్దరు రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అనేటివి వస్తాయి కదా, అలా తనది ఎంత మిస్టేక్స్ ఉన్నాయో మీవి కూడా అంతే ఉన్నాయి అనేలాగా మీరు అనుకుంటూ ఉన్నారనమాట.
కానీ ఆ వ్యక్తి మీతోటి కలిసి ఉండడానికి ఇష్టపడకుండా ఆ అదర్ పర్సన్ లైఫ్లోకి వెళ్ళడం, మీకు ద్రోహం చేయడం అయితే జరిగిందండి. కానీ మీరు తనని వేడుకున్నారనమాట, బెగ్ చేసుకున్నారు, నాకు ఇంజస్టిస్ అనేది చేయొద్దు, నా లైఫ్లో ఉండండి అనేసి. కానీ మీ పర్సన్ వినలేదు. మీకు ఆ క్షణాలు, మీరు తనని బెగ్ చేసుకున్న విధానం అంతా కూడా మీకు గుర్తుకొస్తుంది. మీరు తనతోటి ఫ్యూచర్ అనేది ఇమాజిన్ చేసుకున్నారు, సెలబ్రేషన్ చేసుకోవాలి, హ్యాపీ ఫ్యామిలీ, కిడ్స్, ఒక న్యూ హౌస్ తీసుకోవాలి అనే ప్లానింగ్స్లో అయితే మీరైతే ఉండడం అయితే జరిగింది. తనను తప్ప మీరు ఇంకొక పర్సన్ని లైఫ్ పార్ట్నర్గా ఊహించుకోలేదండి. మీకు తనే ఉండాలి, మీ జీవితాంతం లైఫ్ ఎండ్ వరకు తనతోటే మీ యొక్క లైఫ్ ట్రావెల్ అనేది చేయాలని మీరైతే నిర్ణయించుకున్నారు. కాబట్టి మీరు మీ పర్సన్ని మర్చిపోలేకపోతూ ఉన్నారు. తనకి లవ్ అండ్ కేర్ ఎమోషన్స్ కూడా మీరైతే విపరీతంగా ఇవ్వడం అయితే జరిగింది. అంటే తను మీకు ఇచ్చినా ఇవ్వకున్నా కానీ తను మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అని, భాగస్వామి అని మీరు తనకి మనీ, ఫిజికల్గా, ఎమోషన్ వైజ్గా ప్రతి ఒక్కటి కూడా మీ పర్సను మీరిద్దరూ మీ స్పెండ్ చేసిన క్షణాలు కూడా మీ ఇద్దరి మధ్యలో ఆ కెమిస్ట్రీ కూడా బాగుండేది తనతో ఉన్నప్పుడు. అంటే మీకు ఇలాంటి గొడవలు అనేటివి వస్తాయి, మీరు విడిపోతారు, తను మీ నుంచి దూరం అవుతారు అని మీరైతే ఏ రోజు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇలా జరుగుతుందని కూడా ఆల్ ఆఫ్ సడన్గా మీ పర్సన్ మీతోటి గొడవ పెట్టుకోవడం, పెద్ద టవర్ మూమెంట్లు తీసుకురావడము, అదర్ పర్సన్ లైఫ్లోకి వెళ్ళిపోతారు మీ మీద కోపంతో అని మీరైతే అసలు ఇలా ఎక్స్పెక్ట్ అయితే చేయలేదు. ఎందుకంటే తను కూడా మీకు లవ్ అండ్ కేరు విపరీతంగా ఇచ్చే వ్యక్తి అనమాట. మీ పర్సన్ మీరిద్దరు కూడా నో కాంటాక్ట్లోకి అయితే వెళ్ళైతే ఎగ్జాక్ట్లీగా 3 ఇయర్స్ అయితే అవుతుందండి. ఈ 3 ఇయర్స్ పీరియడ్లో కూడా తను మీకు ఏం జరుగుతుందో మీకు తెలియకుండానే ఆ గొడవని అడ్వాన్స్గా తీసుకొని తన అదర్ పర్సన్ లైఫ్లోకి వెళ్ళడం అయితే జరిగింది. అప్పటిదాకా బాగున్న పర్సను లస్ట్ ఎనర్జీస్ తోటి అలా ఎలా వెళ్ళిపోతారు, అసలు నేను నా ప్రేమలో ఎలాంటి కల్మషం అనేది లేదు, నేను క్వాలిటీ ప్రేమ చూపెట్టాను అని మీరు అప్పుడు అయితే తను వెళ్ళే ఆ మూమెంట్ అదే రోజు తను ఏ రోజైతే వెళ్ళారో ఆ రోజు తనతోటి మీరైతే చాలా గొడవ పడడం అయితే జరిగిందండి. మీరు ఎంత గొడవ పడ్డా తను మీ రిలేషన్లో ఎలాంటి గ్రోత్ అనేది లేకుండా అవుతుంది అని మీరైతే అనుకోలేదు. తనతోటి గొడవ పెట్టుకోవడం వల్ల తను అక్కడే ఆగిపోతాడు, మళ్ళీ మీ రిలేషన్ అనేది స్టార్ట్ అవుతుందని మీరైతే ఎక్స్పెక్ట్ చేశారు. కానీ తను మీ ప్రేమనైతే రిజెక్ట్ చేయడం అయితే జరిగింది. తను కలలు కన్న డ్రీమ్స్ కోసం తను పరిగెత్తుకుంటూ వెళ్ళి మీకైతే విపరీతమైన పెయిన్ అనేది ఆ పర్సన్ అయితే మిగిల్చారండి. ఆ రోజు తను వెళ్ళిపోయిన ఆ రోజు నుంచి ఇప్పటి వరకు మీరు ప్రతిరోజు ఫీల్ అవుతూనే ఉన్నారు, సఫర్ అవుతూనే ఉన్నారు. మీకు 10 కత్తులు గుచ్చితే ఎలా ఉంటుందో శరీరంలో అలా ఉండడం అయితే జరిగింది. అంటే తనని మీరు నిలదీయడానికి కూడా రీజన్ అయితే ఉంది. తనకు మిమ్మల్ని కొంచెం కొంచెంగా దూరం పెట్టుకుంటూ, మిమ్మల్ని పట్టించుకోకుండా ఇగ్నోర్ చేస్తూ, లిటరల్లీ కావాలని చేస్తూ, మీరేమైపోతారు మరి నేను ఇలా చేస్తే, మీకు ఎప్పుడైతే ప్రేమ, ఎమోషన్, లవ్ అండ్ కేర్ అవన్నీ కూడా తక్కువగా చూపెట్టడం, అదర్ పర్సన్ పైన ఎక్కువగా చూపెట్టినప్పుడే మీరు తనతోటి గొడవకైతే దిగారండి. అప్పటిదాకా మీరు తను బాగానే ఉండేవాళ్ళు. అలాంటి వ్యక్తి అలా ఎట్ ఏ టైంలో ప్రేమ అనేది చూపెట్టకపోవడము, ఒక మిషన్ లాగా బిహేవ్ చేయడము, మెకానికల్గా ఉండడము, అలా చేయడం వల్ల మీరైతే తనతోటి గొడవ పెట్టుకోవాల్సి వచ్చింది. మీరు తట్టుకోలేకపోయారనమాట. తను థర్డ్ పార్టీ తోటి చూపెట్టే ఇంటిమసీ రిలేషను, తను థర్డ్ పార్టీని ఆరాధిస్తూ ఉన్నాడు అనేసి, డబ్బు కోసం ఆశపడుతూ ఉన్నాడు అనేసి, అప్పటిదాకా తన కోసం మీరు మీ లైఫ్ మొత్తం సాక్రిఫైస్ చేయడం, చాలా డెడికేటెడ్గా మీరైతే ఉన్నారు. మీ లవ్ను కానీ మిమ్మల్ని కానీ ఆ వ్యక్తి ఏ మాత్రం పట్టించుకోలేదు. నాకు నేను నా లైఫ్ మాత్రమే ముఖ్యం, నువ్వేమైపోయినా నాకు సంబంధం లేదు అనేలాగు బిహేవ్ చేసుకుంటూ మీకైతే చాలా ఇబ్బందులు అయితే పెట్టారండి. మీ వ్యక్తి థర్డ్ పార్టీకి అయితే చాలా డెడికేటెడ్గా ఉండడం అయితే జరిగింది. అలా చేస్తూ మీ ఎమోషన్స్ తోటి మీ వ్యక్తి అయితే ఆడుకోవడం అయితే జరిగింది. ఇప్పటికి కూడా ఆ వ్యక్తి అలా ఎట్ ఏ టైంలో అదర్ పర్సన్ లైఫ్లోకి వెళ్ళిపోతారని కానీ, మీరు ఇలా సింగిల్గా లైఫ్ లీడ్ చేయాల్సి వస్తుందని కానీ మీరైతే ఏ రోజు కూడా అనుకోలేదు. అందుకే మీరు తనని మర్చిపోలేకపోతూ ఉన్నారు. మీకు ఎవరైనా అంటే మీ ఇద్దరు పేరులాగా రోడ్డు పొంటి ట్రావెల్ చేసినప్పుడు, ఏదైనా జర్నీ చేసినప్పుడు మీ ఇద్దరు జంటలాగా ఎవరు అనిపించినా మీరు చూడడము, అదంతా గమనిస్తూ ఉన్నారనమాట. చుట్టూతల ఉన్న వాళ్ళతోటి కూడా మీరు కంపారిజన్ చేసుకుంటూ ఉన్నారనమాట. ఏదైనా మీరు కలిసి స్పెండ్ చేసిన ఆ క్షణాలు కూడా మీకు పదే పదే గుర్తుకొస్తూ ఉన్నాయి. ఎందుకు అనంటే అంత చిన్న గొడవకి అంత పెద్దగా శిక్ష అనేది వేశారు కాబట్టి ఇప్పుడు మీరు తనని మర్చిపోలేకపోతూ ఉన్నారనమాట. మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి, తను మళ్ళీ రీబ్యాక్ వచ్చేసి మీతోటి కనెక్షన్ అనేది మళ్ళీ ముందుకు వెళ్ళాలి అని మీరు తనని ఆరాధిస్తూ విపరీతమైన ప్రేమ అనేది చూపిస్తూ ఉన్నారు. ఎంత రిస్క్ అయినా తీసుకొని మీ రిలేషన్ అనేది ముందుకు తీసుకెళ్ళాలని మీరు అనుకుంటూ ఉన్నారు. మీరు ఇప్పటికీ కూడా తన మీద కాన్ఫిడెన్స్ అనేది వదులుకోలేదు. కానీ ఆ వ్యక్తికి మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అనేది లేకుండా తన లైఫ్ తను చూజ్ చేసుకొని మీకు ఒక రెడ్ ఫ్లాగ్ అనేది చూపెట్టి తను హ్యాపీగా తన లైఫ్ తను చూజ్ చేసుకొని థర్డ్ పార్టీ తోటి ఉంటేనే తన యొక్క లైఫ్ అనేది ఫుల్ఫిల్మెంట్ అవుతుందనే విధంగా ఆ వ్యక్తి అయితే బిహేవ్ చేస్తూ వచ్చారు. ఇప్పటిదాకా కూడా ఎట్ ప్రజెంట్ కూడా మీ వ్యక్తి అలాగే ఉన్నారు. మీరేం చేస్తే తన లైఫ్లో నుంచి వెళ్ళిపోతారు అనే విధంగానే చాలా నెగిటివ్ మైండ్ సెట్ తోటి, స్నేకీ ఎనర్జీ తోటి అయితే మీ పర్సన్ అయితే ఉండడం అయితే జరిగింది. తనతోటి చాలా హ్యాపీగా ఉంటూ, జాలీగా ఉంటూ, డైలీ ఒక ఇప్పుడిప్పుడే లవ్ చేసుకునే పిల్లలు ఎలా ఉంటారంటే డైలీ షికార్స్కి వెళ్ళడం, ట్రావెల్స్కి వెళ్ళడం, 24x7 ఫోన్లలో స్పెండ్ చేయడం, ఇలా చేస్తూ ఉంటారనమాట. మీ వ్యక్తి కూడా థర్డ్ పార్టీని ఇంకా కూడా అంటే ఈ 3 ఇయర్స్ పీరియడ్లో కూడా తన కోసం చాలా అడ్వెంచర్స్ అయితే చేస్తూ ఉన్నారు. అవన్నీ మీ దాకా తెలుస్తూ ఉన్నాయి అన్నమాట. మీకు కూడా మీ యొక్క థర్డ్ పార్టీ గురించి మీకు ఇతరులు చెప్తూ ఉన్నారు. మీకు మ్యూచువల్గా ఉన్న వాళ్ళు ఎవరెన్ని చెప్పినా కానీ ఇప్పటికీ కూడా మీ పర్సన్ మీ లైఫ్లోకే రావాలని మీరైతే అనుకుంటూ ఉన్నారు. తన ఎందరి దగ్గరికి వెళ్ళినా కానీ నా పర్సను, నా లైఫ్ పార్ట్నర్, నా సోల్మేట్, మధ్యలో కార్మిక అనేవాళ్ళు వస్తారు వెళ్తారు అనే పర్పస్లో మీరైతే థింక్ చేస్తూ ఉన్నారండి. మీరు తన నుంచి చాలా ప్రేమ అనేది ఆశిస్తూ ఉన్నారు. కానీ ఆ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోవట్లేదు, అసలు మిమ్మల్ని పట్టించుకోవడం లేదు. తన లైఫ్లో తను జాలీగా ఉంటూ ఉన్నారు. అందువల్ల మీరైతే డిప్రెషన్ స్టేట్లో ఉన్నారండి, ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. మీరు ఒక యూనిక్ పర్సన్ లాంటి వారు, ఒక అమ్మ నేచరు, నాన్న నేచర్ మీలో ఉంటుంది. తను చేసే ప్రతి తప్పును కూడా మీరైతే క్షమించారు. కానీ అంటే మీరు ఆ మందలించడం కూడా ఏ విధంగా తనని మందలించడం జరిగిందంటే, ఒక అమ్మ హోదా, ఒక నాన్న హోదా, అంటే మీ పర్సన్ కాబట్టి మీకు ఆ రైట్స్ ఉంటాయి కాబట్టి మీరు తనతోటి ఆర్గ్యుమెంట్ చేశారు. లేదంటే మీరు తన లైఫ్లో తనను వదిలేసి మీ లైఫ్ మీరు చూజ్ చేసుకునే వాళ్ళు. మీకు ప్రేమ ఉంది కాబట్టే తనతోటి గొడవ చేసి, అంటే తల్లిదండ్రులు అయితే, సరైన తల్లిదండ్రులు అయితే ఏ పిల్లలైనా తప్పు చేస్తే వాళ్ళ యొక్క జీవితాన్ని సెట్ చేస్తారు. అదే కొందరు పేరెంట్స్ ఎట్లా ఉంటారంటే అలా ఆ ఫ్యామిలీలో ఎవరైనా పిల్లలు ఉంటే వాళ్ళ లైఫ్ను స్పాయిల్ చేసేసి వీళ్ళతోటి వర్కులు చేయించుకుంటూ వీళ్ళ ద్వారా వచ్చిన ప్రాఫిట్ని మిగతా సంతానం ఉంటుంది కదా వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ గ్రోత్కి యూజ్ చేసుకుంటూ ఉంటారండి. మీ యొక్క వ్యక్తి యొక్క పేరెంట్స్ కూడా అలాంటి వాళ్ళే అనమాట. తన పేరెంట్స్ ఆ పని చేయాల్సి ఉంటుంది తన మందలించి, కానీ మీరు ఆ సెక్షన్ తీసుకున్నారు. మీ వ్యక్తిని మందలించే వాళ్ళ పేరెంట్స్ ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు కాబట్టి మీరు మీ వ్యక్తి బాగుండాలి, తనకి ఎలాంటి హెల్త్ డిసీజెస్, తను ఎలాంటి రాంగ్ ట్రాక్లోకి వెళ్ళొద్దు, తను ఎక్కడో మళ్ళీ ఏదో కోలుకోలేని స్థితిలోకి వెళ్ళినట్లయితే మీ లైఫ్ అనేది తన చేతిలో ఉంది కాబట్టి తనతో పాటు మీ లైఫ్ కూడా రిస్క్లో పడుతుందని మీరు తనతోటి అయితే ఆర్గ్యూ అయితే చేశారండి. బట్ అది తనకి ఎలాగంటే తనకి మీరు ఒక స్ట్రక్డ్ పొజిషన్లో పెట్టినట్టు, మీరు బంధించినట్టు, మీ యొక్క ఆలోచన మొత్తము తనని డామినేషన్ చేసే విధంగా ఉంటుంది. అసలు మీరు తన లైఫ్లో ఉండడం వల్లనే తనకి మంచి మంచి ఆఫర్స్ అన్నీ కూడా మిస్ అవుతూ ఉన్నాయని మీ పర్సన్ అయితే థింక్ చేసి మిమ్మల్ని పూర్తిగా తన లైఫ్లో ఉండొద్దు అనే విధంగా చేసేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళిపోయారండి.
ఇదంతా మీకు ఆ పర్సన్ యొక్క మెంటాలిటీ అర్థమై మీరైతే చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం అయితే జరిగింది. మీరు ఏంటి ఈ వ్యక్తి ఇలా చేస్తూ ఉన్నారు, నేను తన కోసం పాకులాడుతూ వెంపర్లాడుతూ ఉంటే తన అదర్ పర్సన్లోకి లైఫ్లోకి వెళ్ళి ఇంకా నాకే ద్రోహం చేస్తారా అనేసి మీరు చాలా హర్ట్ అయ్యారండి. హర్ట్ అయ్యారు, బాధపడ్డారు, ఏడ్చారు. మీరు మళ్ళీ ఇప్పటికీ కూడా స్పై చేస్తూ ఉన్నారు, తనను మేనిఫెస్ట్ అనేది చేసుకుంటూ ఉన్నారు. తను ఏం చేస్తూ ఉన్నాడు, తను మళ్ళీ నా లైఫ్లోకి వచ్చే ఛాన్స్ అనేది ఉందా లేదా, ఇలా ఫ్రీడమ్ కోసం వెళ్తే ఏంటి పరిస్థితి. మీకైతే కిడ్స్ కూడా ఉన్నారండి. మేబీ మీ వ్యక్తి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడానికి ఇంకొక రీజన్ కూడా ఉంది. అంటే మీరు తనతోటి ఒకవేళ రిలేషన్ అనేది ఎండ్ చేసుకుందామని అనుకున్నా కూడా మీకు చిల్డ్రన్ అనే వాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళ యొక్క ఫ్యూచర్ అనేది మళ్ళీ స్పాయిల్ అవుతుంది, ఏం చేయాలి అనేసి మీరు బ్యాక్ స్టెప్ అయితే వేస్తూ ఉన్నారు. మేబీ మీ యొక్క కిడ్స్ మీ పర్సన్ దగ్గరైనా ఉండొచ్చు, లేదా మీ దగ్గరైనా ఉండొచ్చు. మీరైతే సింగిల్ పేరెంట్ అండి, మీకు మాత్రం 2 కిడ్స్ అయితే ఉన్నారు, ఒక మేల్ ఒక ఫీమేల్, ఇద్దరు కూడా ఉండడం అయితే జరిగింది. ఏం చేస్తే మీ ఫ్యూచర్ అనేది బాగుంటుంది అని మీరైతే థింక్ అయితే చేస్తూ ఉన్నారు. వాళ్ళ లైఫ్ అనేది కూడా దృష్టిలో పెట్టుకుంటూ ఉన్నారు. మీ పర్సన్ని అలా చేయడం తను కూడా తప్పు కదా అనే విధంగా మీరు ఆలోచిస్తూ ఉన్నారు. మీరు ఆలోచించే విధంగా మీ పర్సన్ అయితే ఆలోచించడం లేదండి. తనకి తన లైఫ్, తన ఎంజాయ్మెంట్, తన యొక్క రిలేటివ్స్, తన ఫ్యామిలీ అనుకుంటూ వెళ్ళడం అయితే జరిగింది. తన జీవితం కూడా తన కంట్రోల్లో లేదండి, తన అదర్ పర్సన్ కంట్రోల్లో పెట్టుకోవడం అయితే జరిగింది. తను ఎప్పుడు కూడా తన డెసిషన్స్ అనేటివి తన ఫ్యామిలీకి వదిలేస్తారనమాట. ప్రతి చిన్న గొడవకి ఫ్యామిలీని ఇన్వాల్వ్ చేస్తారు, తన యొక్క ఫ్రెండ్స్ని, తనకి ఎవరైతే తన గురించి ఫైట్ చేసే విధంగా ఉంటారో వాళ్ళందరినీ ఈ గొడవ చాలా పెద్దదిగా కావడానికి చాలామందిని ఇన్వాల్వ్ చేసే పర్సన్ అనమాట. అలా చేసేసి తన స్వార్థం కోసం తను చూజ్ చేసుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు మీరు ఈ రిలేషన్ ఎండ్ చేసుకోలేక, వేరే పర్సన్ని మీ లైఫ్లోకి ఇన్వైట్ చేయలేక, తనని మర్చిపోలేక మీరైతే చాలా అయితే పెయిన్ అయితే అనుభవిస్తూ ఉన్నారు. మీ పెయిన్ అనేది అది మీకు తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. అంటే కొందరికి ఈ మీ గొడవ ఎట్లా అంటే చాలా సిల్లీగా, ఇంకా ప్రపంచం మీద ఎవరికి కావా, ఎవరో ఒకరు అడ్జస్ట్మెంట్ అయి ఉండాలి, తను ఎంత అంటే మీరంతా అలా అన్నారు, అవి ఇవన్నీ మాట్లాడుకుంటూ వచ్చారు. కానీ తను మీకు హాని అయితే కలిగించారండి, ప్రాణాపాయ స్థితి కూడా కలిగించడం అయితే జరిగింది థర్డ్ పార్టీ మీద ఉన్న ప్రేమతోటి. అప్పుడే మీరు ఈ రిలేషన్ నుంచి బయటికి రావడం అయితే జరిగింది. అప్పటిదాకా మీరు తనతోటి ఉండి ఆర్గ్యుమెంట్లు చేసుకుంటూ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ వచ్చినా కూడా ఫైట్ అయితే చేశారు. బట్ మీకు ఎలాంటి యూజ్ అనేది లేకుండా చేయడం అయితే జరిగింది. తన యొక్క ఫ్యూచరు, తన గ్రోత్ మాత్రమే చూసుకున్నారు. తనకి చాలా లస్ట్ అయితే ఉంటుందండి. అలాంటి పీపుల్ దగ్గరికి వెళ్ళొద్దు. వెళ్ళడం వల్ల మీ హెల్త్ డిస్టర్బ్ అవుతుంది, మీ యొక్క బంధం అనేది తనతో పాటు మీకు కూడా తనకి ఏదైనా వ్యాధులు అనేటివి అటాక్ చేస్తే మీకు రావడం ఇలా అయితే జరుగుతుందని మీరైతే నెత్తి నోరు బాదుకున్నారండి. బట్ మీ పర్సన్ అయితే వినలేదు. తన లైఫ్ తను అని చూసుకొని ఇప్పుడు ఈ గేమ్స్ అన్నీ ప్లే చేస్తూ ఉన్నారు, చాలా ట్రిక్స్. మిమ్మల్ని తను మీ రిలేషన్ అనేది ఎలా ఎండ్ చేయాలనుకుంటున్నారంటే మీకు తన నుంచి ఒక అంటే ఎలాగైనా అనుకోండి, ఒక భరణం రూపకంగానే కానీ లేదా తనది ఒక సింగిల్ ఎంపీ ఊడవద్దు అనే విధంగా, అంటే ఖర్చు కావద్దు, మీరు ఎలాగా అంటే తన లైఫ్లోకి సింగిల్ ఎంపీ కూడా తీసుకుపోకుండా మీరు తన లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయ్యి లెఫ్ట్ అయిపోవాలి అనే విధంగా మీ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. ఇలాంటి మైండ్ సెట్ తోటి అయితే తను ఉన్నారు. అందుకే తను మీ మొబైల్ని కూడా వాట్సాప్ అన్బ్లాక్ చేస్తే మళ్ళీ కాల్ నెంబరు అన్బ్లాక్ చేయడము, లేదంటే బ్లాక్లో పెట్టేయడము, ఇవి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయితే చేస్తూ ఉన్నారు. మీరు అదర్ మొబైల్స్ నుంచి కూడా కాల్స్ చేసినా మీ యొక్క వాయిస్ వినగానే ఆ పర్సన్ పెట్టేయడము, లేదా మాట్లాడకుండా వెళ్ళడం, లేదా అబ్యూజ్ మాటలు అనడం, ఇలా చేయడం కూడా జరిగిందండి. మీరు ఆ పర్సన్ని మాత్రం మీరు మేనిఫెస్ట్ అనేది చేసుకుంటూ ఉన్నారు. తనతోటి రీయూనియన్ మీరు కోరుకుంటూ ఉన్నారండి. మీరు కలలు కన్నా సామ్రాజ్యం అనేది ఉండాలని మీరు తాపత్రయపడుతూ ఉన్నారు. బట్ ఇది ఏంటంటే రెండు వైపులా కూడా ఉండాలి. నాణానికి ఒకవైపే మీ పర్సన్ తను చెప్పుకోవడం కూడా ఆ మిస్టేక్స్ అన్నీ మీవే అని చెప్తారండి. మరి అన్నీ నావే మరి అని మీరు ఒప్పుకొని మీరు ముందుకు వెళ్దామని అన్నా కానీ ఆ పర్సన్ మీ లైఫ్లో ఉండరు. ఎందుకు అనంటే దాన్ని అవకాశంగా సాకుగా చేసుకొని అప్పటికప్పుడు తను రైట్ అనే విధంగా మొహం చాటేసి వెళ్ళిపోవడం అయితే చేస్తూ ఉంటారండి. ఇలాంటి వ్యక్తిత్వం ఉన్న నేచర్ మీ పర్సన్ అయితే. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దామండి. సి లెటర్ అండి, Z letter, D letter, R letter, A letter, U letter, H letter, M letter, I letter, F letter, W letter, T letter, X letter, E letter, N letter, V letter, Y letter ఇవి రావడం అయితే జరిగిందండి. డేట్ ఆఫ్ బర్త్ వైజ్గా చూసినట్లయితే 15 అండి, 23, 22, 27, 21, 28, 9, 2, 19, 16, 30, 17, 12, 13 అండి, 31, 13 వచ్చిందండి, 31 వచ్చింది, 20, 20 అండి. ఇవి రావడం అయితే జరిగింది. ఇంకా రాశుల పరంగా కూడా చూద్దాము ఏ రాశులు వస్తాయో.
మీకు తులారాశి వచ్చిందండి, మేషరాశి, వృశ్చిక రాశి, కర్కాటక రాశి ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు తన నుంచి న్యూస్ are ఏదైనా వార్త తెలిసే ఎప్పటిలోగా తెలుస్తుంది అని చూద్దాం. ఫిబ్రవరి అండి, నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరిలో కొందరికి, ఆగస్టులో కొందరికి, సెప్టెంబర్లో కొందరికి, నవంబర్లో కొందరికి, మే మంత్లో కొందరికి, నెక్స్ట్ ఇయర్ మార్చ్ మంత్లో కొందరికి, ఈ ఏప్రిల్లో ఈ ఒక 1 వీక్ ఉంది కదా అండి, ఈ 1 వీక్లో కూడా కొందరికి తెలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. కొందరికేమో 4 వీక్స్ చూపిస్తుందండి, కొందరికేమో జూను, కొందరికి 3 వీక్స్, కొందరికేమో 2 వీక్స్. అంటే మే మంత్లో మీకు కొందరికైతే తన నుంచి ఏదైనా వార్తలు అదైతే మీరైతే తననైతే స్పై చేస్తూ ఉన్నారండి. మీరు అలాంటి ఎనర్జీలో ఉన్నారంటే తెలుసుకుంటూ ఉన్నారనమాట. మా ఫ్యూచర్ బాగుండాలి, మా కెరీర్ బాగుండాలి, తను మళ్ళీ మారాలి, నా లైఫ్లోకి రావాలి అని మీరు తను మేనిఫెస్ట్ అనేది చేస్తూ ఉన్నారు, థింక్ చేస్తూ ఉన్నారు. చాలా పెయిన్ అయితే అనుభవిస్తూ ఉన్నారండి. మీకు ఆ మూమెంట్స్ అన్నీ ప్రతి ఒక్కటి కూడా మీరు మర్చిపోలేకపోతూ ఉన్నారు. మీరు జెన్యున్గానే ఉన్నారండి. తను మాత్రమే జెన్యున్గా ఉన్నట్లు నటించడం అయితే చేశారు. తను ఉండడం మాత్రం ఫేక్గానే ఉన్నారండి. కొంచెం డిఫికల్ట్ మెంటాలిటీ అండి, సైకో మెంటాలిటీ మీ యొక్క వ్యక్తిది. అలాంటి పర్సను కావాలని మీకు ద్రోహం అయితే చేశారు. మీకు హార్ట్ బ్రేక్ చేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని మీ ఎమోషన్స్ తోటి అయితే మీ వ్యక్తి ఆడుకోవడం అయితే జరిగిందండి. తను నమ్మించి మీ పీక కోసి వెళ్ళిపోవడం అయితే జరిగింది. అంటే మీరు మీ ఏజీ కూడా ఒక 28 నుంచి 48 మధ్యలో ఉండి ఉంటారండి. మీరు ఇలా చేస్తారు అని కూడా మీరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. తను అంటే అంత డెడికేటెడ్గా మీకు ఉండేవాళ్ళు అనమాట. ఆ వ్యక్తి కూడా, మీరు కూడా తనకి డెడికేటెడ్గా ఉండేవారు. తనకి ఎప్పుడు ఎలాంటి ఫీలింగ్స్ వస్తాయి, తను ఇలా బిహేవ్ చేస్తారని మీరైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ విధంగా మీ పర్సన్ మీ యొక్క కర్మ వల్ల తను ఇలా చేయడం అయితే జరిగిందండి. అందువల్ల మీ వ్యక్తిని మీరైతే మర్చిపోలేకపోతూ ఉన్నారు. తను let go అని వచ్చిందండి మీకు ఏంజిల్స్ యొక్క మెసేజెస్. మీరైతే ముందుకైతే వెళ్ళండి, అంటే తన కోసం ఏడ్చుకుంటా ఈచ్ అండ్ ఎవ్రీ డే మీరు బాధపడుకుంటూ సఫర్ అయితే కాకుండా అని మీకు యూనివర్స్ నుంచి సమాధానం అయితే రావడం అయితే జరిగింది. కాంప్రమైజ్, కొన్ని సిచ్యువేషన్స్కి కాంప్రమైజ్ అయితే అయ్యి ఉండండి అని కూడా సమాధానాలు వచ్చింది. Within the next few weeks అని వచ్చిందండి. కొద్ది వారాల్లో మీ పరిస్థితులలో అయితే మార్పు అనేది రాబోతుందని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి.
పీస్ఫుల్ రీసొల్యూషన్, మీరు ప్రశాంతంగా ఉండి ఆలోచించండి. మీ యొక్క ప్రతి ప్రశ్నకు కూడా మీకు సమాధానం అయితే దొరుకుతుందని కూడా యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉంది. బీ యాక్టివ్, మీరు ఎప్పుడు కూడా డల్గా మీ లైఫ్ ఏదో కోల్పోయాము, ఇక మా పర్సనే లేడు, మాకు ఈ జీవితం అవసరమా అనే విధంగా ఉండకుండా మీరు కూడా యాక్టివ్గా ఉండండి. అప్పుడే మీ సిచ్యువేషన్స్ అనేటివి అన్నీ కూడా చేంజ్ అవుతాయి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. బీ అసర్టివ్, మీరు ఒక దృఢ నిర్ణయంతో ఉండండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారా రారా అనేసి పెండిలం గారిని అయితే అడుగుదాము. ఇది నో అండి, ఇటేమో చెక్ అగైన్ ఉంటుంది, ఇటు ఎస్ అని ఉంటుంది, ఇటు పాసిబిలిటీ అని ఉంటుంది. మీకు ఏది చూపిస్తుంది అనేసి అడుగుదాము పెండిలం గారిని. వ్యూవర్స్ యొక్క లైఫ్లోకి వారి పర్సను వస్తారా రారా, యూనివర్స్ వీళ్ళిద్దరికీ రీయూనియన్ అనేది ఉంటుందా ఉండదా, మీరు ఇచ్చే సమాధానాలు పాజిటివ్ సమాధానాలు అయితే ఇవ్వండి. Gratitude universe, gratitude, gratitude. మీరు కూడా చెప్పుకోండి. మీ యొక్క పర్సన్ నేము, వారి యొక్క ఫేస్ ఇమాజిన్ అయితే చేసుకోండి. పాజిటివ్ సమాధానాలు అయితే రావాలని చాలా ఫాస్ట్గా చూపిస్తుందండి. అన్నీ చూపిస్తున్నాయి. ఒకసారి ఎస్ చూపిస్తుంది, చెక్ చూపిస్తుంది, చెక్ అగైన్ అని వస్తుందండి. One more time. Viewers యొక్క పర్సన్ వారి లైఫ్లోకి వస్తారా లేదా, మీరు ఇచ్చే సమాధానాలు. Universe, gratitude, gratitude, gratitude. Thank you universe, thank you divine, thank you angels. చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుందండి. ఏ చూపిస్తుందో తెలియదు. ఎస్ఏ చూపెట్టిందండి. మీ యొక్క పర్సన్ మీ లైఫ్లోకి అయితే 100% అయితే తిరిగి వస్తారు. ఎస్ దగ్గరే స్లోగా ఆగేసింది. వస్తారు మీ పర్సన్ మీ లైఫ్లోకి. మీరు బాధపడాల్సిన పని అయితే లేదు. కొంత కర్మ అనేది ఉంటుంది కదా, కర్మ అనేది అనుభవించాల్సి వస్తుంది. ఈ అంటే ఆ నెగిటివ్ ఎనర్జీ వల్లనే గొడవలు రావడం, ఒకరిపైన ఒకరు అరుచుకోవడము, రిలేషన్స్ బ్రేకప్ కావడం, మీ లైఫ్లోకి ఇంకొక పర్సన్ రావడం, ఇలాంటివి అయితే జరుగుతాయండి. ఈ కర్మ అనేది అయిపోగానే మళ్ళీ రియలైజ్ కావడం, మళ్ళీ కలిసిపోవడం అయితే జరుగుతుంటుంది. ఇలా కొందరికి తీవ్రంగా ఉందనుకోండి, కర్మ అనేది ఎఫెక్టివ్ ఉంటే మీరు అంటే సోల్మేట్ అయితేనేమో మళ్ళీ కలిసిపోతారు. ఒకవేళ మీరే కార్మిక్స్ అయ్యారనుకోండి, మీరు మీ పార్ట్నరు మీరు విడిపోవడం అయితే జరుగుతుంది. బ్రేకప్ సిచ్యువేషన్ అయితే జరుగుతాయండి. కానీ మీకైతే ఇక్కడనైతే రీయూనియన్ అయితే చూపిస్తుంది. ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. 30 to 40% మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ చేసుకోండి. లేదంటే ఒక జనరల్ రీడింగ్ కాబట్టి మీకు రెజనేట్ కాని పాయింట్స్ లీవ్ చేయండి. వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.